Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారనుకుంటున్నాను. ఈ సమ్మర్ స్టార్ట్ అవుతోంది కదా, జస్ట్ వింటర్ నుంచి సమ్మర్కి మారే ఈ మార్పు, ఈ ట్రాన్సిషన్లో మనందరికీ క్లైమాటిక్ చేంజెస్ వల్ల, ఆ విండ్ వెదర్ వల్ల సిక్ అవడం స్టార్ట్ అవుతున్నాము. జస్ట్ జాగ్రత్తగా ఉందాం అందరము. ఇదైతే నిన్న మార్నింగ్ వీడియో. అదేంటి సుచిత్ర సెలవులన్నావు, పడుకుంటానన్నావు అని అన్నారా? మనం ఎన్నో ప్రగల్భాలు పలుకుతాము, బట్ బాడీకి ఆ షెడ్యూల్ ఒకటి అలవాటు అయిపోతుంది కదా, అది వినదు సెలవు అని చెప్పినా కూడా. నా పరిస్థితి అదే. ఓన్లీ ఒక్క రోజు మాత్రం బలవంతంగా మార్నింగ్ 8 దాకా అయితే పడుకున్నాను, కానీ మళ్ళీ థర్స్డే నుంచి రొటీన్ 6 o'clockకి లేవడం స్టార్ట్ చేశాను. అప్పుడప్పుడే తెల్ల తెల్లవారుతుంది అనమాట. నాకు ఈ కలర్ అంటే లైలాక్ పింక్ చాలా బాగా అనిపిస్తుంది. మరి దీన్ని ఏ కలర్ ఎగ్జాక్ట్గా అనాలో నాకు తెలియలేదు. ఇంకా బ్రష్ చేసుకుని చక్కగా కిందకైతే వచ్చాను పూలు కోసుకుందామని. మా పింకీ రోజుకి ఈ పర్టికులర్ చెట్టు మీరు అందరూ వేసుకోండి, నేను సజెస్ట్ చేస్తాను. వన్స్ ఇది పూయడం స్టార్ట్ చేసిందంటే కొమ్మ కొమ్మకి పూలు అయితే వచ్చేస్తాయి మీకు. అండ్ ఈరోజు ఈ పూలు కూడా 2 పూయడం జరిగాయి. ఈ ఒక మొక్క కూడా ఇలాంటిది రెగ్యులర్గా పూసేది ఉంటే చాలండి, మన పూజ అయిపోతుంది, నిత్య పూజ. మొత్తానికైతే పూలన్నీ కోసుకుని చక్కగా పైకొచ్చి ఇల్లు తుడుచుకుని ఫ్రెష్ అయ్యి దీపం పెట్టేసుకున్నాను. అరౌండ్ 9, 9:30 అంటే నేను చాలా I'm taking my day very slow, అలా స్లోగా చేస్తున్నా. పూజ అయితే అయిపోయింది. అదేంటి అన్ని పూలు కోసావు కొంచెమే పెట్టాను అనుకుంటున్నారా? ఫ్రైడేకి ఉంటాయో ఉండవో అని దాచేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే పూజకు సరిపోవాలి కదా అన్నట్లు ఒక్కొక్క పువ్వు పెట్టుకున్నాను. మామూలుగా అయితే అసలు మొత్తం అలంకరించేస్తాను ఫోటోలన్నిటికీను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇంట్లో ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఏమీ ఉంచుకోలేదు. ఒక 1 వీక్ అయితే నేను గ్రైండర్కి నా బాడీకి రెస్ట్ ఇద్దాం అనుకున్నాను. ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ప్రణవ్య తను 10 o'clock, 9:30 అలా లేస్తుంది. తనకి అప్పటికప్పుడు ఏదో ఒకటి ఇన్స్టెంట్గా చేయొచ్చు అని. ఇదేంటి అంటే స్కూల్ బ్యాగ్. దసరా వెకేషన్ అప్పుడు వాష్ చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఎంత మాసిపోయిందో చూసారు కదా. ఇది యూఎస్ నుంచి వాళ్ళ అత్త తీసుకొచ్చింది సెప్టెంబర్లో వచ్చినప్పుడు. సో ఇది వాషబుల్ అనమాట. కావాలంటే మనం బయట వెనిగర్, బేకింగ్ సోడా అన్నీ వేసి సోక్ చేసి అప్పుడు మెషిన్లో వేసేసుకోవచ్చు. నా దగ్గర బేకింగ్ సోడా లేదు, మొన్న అన్నీ వాడేసాను బాత్రూమ్ క్లీనింగ్ పౌడర్ తయారు చేసినప్పుడు. అందుకని వెనిగర్ ఉంటే వేసి లిక్విడ్ వేసేసి వాష్కి పెట్టేశాను. కావాలంటే మళ్ళీ ఇంకొక రోజు కూడా వన్ మోర్ టైం వాష్ చేసుకోవచ్చు సాటిస్ఫాక్షన్ రాకపోతే. ఈరోజు నా వీడియోలో మీకు వెనకాల చాలా నాయిసీగా మాటలు వినిపిస్తూ ఉంటాయి, ఏమనుకోవద్దు. నేను మా తమ్ముడి ఇంటికి వచ్చాను అనమాట. మా వాళ్ళకి ఎంత చెప్పినా వీడియో వేసుకుంటాను రా అంటే, నువ్వు చేసుకో, లేకపోతే మాతో కూర్చొని మాట్లాడు, మేమైతే మాట్లాడుకోవడం ఆపేయం అంటున్నాడు. సో ఇక్కడైతే నిన్న లంచ్కి మా తమ్ముడు వచ్చాడు. ఇక్కడ ఏదో పని ఉండి ఈ మధ్య కొంచెం వస్తున్నాడు అనమాట. ఏం తింటావు అంటే నువ్వు వెరైటీలు ఎక్కువ చేసేయకుండా సింపుల్గా ఒక ఫ్రై ఒక రసం చాలు అన్నాడు అనమాట. అందుకని ఇంకా పొటాటో కట్ చేసి ఉడికించేసి దాన్ని ఫ్రై చేస్తే వాడికి చాలా ఇష్టం అనమాట. నేను వంట స్టార్ట్ చేసే టైంకి ప్రణవ్య లేచింది. ఇంకా బ్రెడ్ టోస్ట్ చేసి ఒక బనానా ఇచ్చాను. మంచిగా గుల్లగా బాగా వచ్చింది. ఈ కూర ఎప్పుడు కూడా వండిన వెంటనే వేడి వేడిగా అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. అదే చేత్తో 2 అప్పడాలు వేయించాను. వాడు ఖచ్చితంగా అంటాడు అప్పడం ఉందా అని, అందుకని అనమాట. సో ఎక్కువ చేయలేదు, ఎందుకంటే కరెక్ట్గా కూర చేసే టైంకి నా బాడీ మొత్తం డౌన్ అయిపోయింది, ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయిపోయి నాకు తెలుస్తుంది ఫీవర్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి. నేను అరౌండ్ ఇంకప్పటికి నేను బ్రేక్ఫాస్ట్ కానీ ఏం తినలేదు, మెడిసిన్ వెంటనే వేసుకుందామంటే తమ్ముడితో కలిసి లంచ్ తిందామని. వాడు కొంచెం పాపం చెప్పిన టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్గా వచ్చాడు. వాడు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి లంచ్ తిని ట్యాబ్లెట్ వేసుకున్నాను. అరౌండ్ 12:31, 4 వరకు నాకు ఫీవర్ ఉంది, తగ్గకుండా 100, అది పెరగట్లేదు తగ్గట్లేదు అనమాట. సో 3:44 మధ్యలో కొంచెం లేచి అప్పుడు ప్రణవ్యకి పాపం అన్నం పెట్టాను. అప్పటి వరకు ఆకలి అని కానీ ఏమీ ఏడవలేదు. దాని ఆటలేవో అది ఆడుకుంటూ మధ్యలో వచ్చి నా దగ్గర కూర్చుంటూ ఉండేది. సో ఫైనలీ ప్రణవ్య డాన్స్ క్లాస్కి వెళ్ళింది. నేను డైనింగ్ టేబుల్ క్లీనింగ్, కిచెన్లో అన్నీ క్లీనప్ చేసేసుకున్నాను, అంట్లు అన్నీ లేచి. మాకు డిన్నర్ పార్టీ ఉంది ఈవినింగ్ నైబర్హుడ్లో, సో అందుకని అనమాట. ఒక 16th birthday చేసుకుంటున్నారు, లీప్ ఇయర్ పుట్టాడు అనమాట వాళ్ళ అబ్బాయి. అందుకని ఒక 10th class స్టూడెంట్కి మనం ఏమి ఇవ్వగలం చెప్పండి. బాయ్స్కి గిఫ్ట్స్ ఏం ప్లాన్ చేయాలో నాకు తెలియలేదు. ఈ బుక్స్ అయితే కొంచెం పర్సనాలిటీ డెవలప్మెంట్ రిలేటెడ్ ఉంటాయని, అందులో రెడ్ కలర్లో ఒక బుక్ ఉంది కదా, richest man in Babylon, నేను అది చదువుతున్నాను కరెంట్, నా ఫేవరెట్ బుక్ అది. సో దాని గురించి తర్వాత ఒకరోజు మాట్లాడదాం అనుకున్నా కూడా మీతో. సో ఈ బుక్ కూడా ఆ సెట్లో ఉందన్నమాట, అదే చూపిస్తున్నాను అక్కడ మీకు. ఇది నాకు 400 అలా పడింది అమెజాన్లో. సో ఈ గిఫ్ట్ ర్యాప్స్ కూడా నేను జెప్టోలో తెప్పించి ఉంచుకున్నాను. లాస్ట్ టైం ఏదో ప్యాక్ చేయాల్సి వచ్చి గిఫ్ట్. ఇట్లాంటివి రెడీగా ఇంట్లో ఉంటే మనమే చేసేసుకోవచ్చు. దీనికోసం ఇప్పుడు లేదంటే నేను ఒక హాఫ్ కిలోమీటర్ నడిచి వెళ్ళి చేయించుకుని రావాలన్నమాట. స్టేషనరీ అంతా నేను ఈ క్రాఫ్ట్ మెటీరియల్స్ అన్నీ నా యానివర్సరీకి బొకే ఇచ్చింది మా ఫ్రెండ్. అందులో ఆ బ్యాగ్ బాగుంటుంది స్ట్రాంగ్గా, మా అమ్మాయి దాచుకుంది క్రయాన్స్ అన్నీ వేసుకోవడానికి. దాన్ని రీసెంట్గా ఇల్లు సర్దినప్పుడు ఇలా పెట్టుకున్నాం అనమాట, అన్నీ క్రాఫ్ట్ మెటీరియల్ అవన్నీ అందులో. సో మొత్తానికైతే ప్రణవ్య వచ్చేలోపు క్లీనింగ్, గిఫ్ట్ ర్యాపింగ్ అన్నీ చేసి ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకున్నాను. నాకు హ్యాండ్ రిటర్న్ కార్డ్స్ అంటే ఇష్టం. అదంతా అదే పైది ఎన్వలప్ మీరు చూస్తున్నారు, దాని లోపల మళ్ళీ కార్డు ఉంటుంది. సో చక్కగా ఈ విధంగా అయితే మేము రాసి ఇచ్చేసామన్నమాట.
ఇంకా నేను అక్కడికి వెళ్ళి క్లిప్స్ ఏం క్లిక్ చేయలేదు. మళ్ళీ జ్వరం స్టార్ట్ అయిపోయింది పార్టీ మధ్యలోనే. ఇంటికి వచ్చేసి మెడిసిన్ వేసుకొని హ్యాపీగా పడుకుని మార్నింగ్ యాజ్ యూజువల్గా 6, 6:30 అలా నెమ్మదిగా 7 దాకా లేజీగా బద్ధకంగా ఉండి లేచి ఫ్రెష్ అయ్యి ముగ్గేసుకున్నాను. అరౌండ్ 8, 8:30 అయింది దీపం పెట్టుకునేటప్పటికి. నాకు బాగాలేదని చెప్పేటప్పటికి పాపం మా హస్బెండ్ చెన్నై నుంచి మార్నింగ్ 4 o'clock ఫ్లైట్కే వచ్చేసారనమాట తను. సో అంటే 6:30 అలా అయింది తను ఇంటికి వచ్చేటప్పటికి. నేను వైటమిన్ డిని ఆస్వాదిస్తున్నాను అనమాట కొంచెం సేపు. నాకు ముఖ్యంగా కావాల్సింది వైటమిన్ డి. దానివల్ల నా బాడీ పెయిన్స్ అవి ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడైతే డబల్ శంకు కూడా పువ్వు పూసింది చాలా రోజుల తర్వాత. సింగిల్ శంకు రోజు ఒకటో రెండో పూస్తుంది, ఇంక కోయడం మానేస్తున్నాను, చెట్టుకే వదిలేస్తున్నాను అనమాట, కొంచెం విత్తనాలు మారుతాయని చెప్పి. సో కొంచెం సేపు అయితే ఇక్కడ కారిడార్లో అటు ఇటు ఇటు అటు మొక్కల్ని చూసుకుంటూ ఇంకా ఇంట్లోకి వెళ్ళి పూజకి సిద్ధం చేసుకున్నాను. పూజ చేసేసుకుని ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తూ ఆన్ the way మా తమ్ముడి ఇంట్లో డ్రాప్ చేసేసాడు. ఇంక ఇక్కడే లంచ్ తిని ఈవినింగ్ వరకు ఉందాము అని డిసైడ్ అయ్యి వచ్చాను అనమాట. పాపం నిన్నటి నుంచే బాగాలేదని మా అమ్మ వాళ్ళు పిలుస్తున్నారు. ఇంక ఇవాళ వచ్చి ఇక్కడ రిలాక్స్ అవుతున్నాను. That's all for today. కొంచెం ఏమీ ఉండదు ఈ వీడియోలో మీకు యూస్ఫుల్గా, జస్ట్ నా రొటీన్ చూస్తారు అంతే. రేపటి వీడియో నాకు హెల్త్ సపోర్ట్ చేస్తే పోస్ట్ చేస్తాను. See you.